హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు టాపిక్ ఏంటంటే జగన్ దూకుడు ఢిల్లీ ఆశీస్సులు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అసలు జగన్ దూకుడు ఏంటి, ఢిల్లీ ఆశీస్సులు ఏంటి అని చెప్పేసి మీరు మాట్లాడుకుంటున్నారు కదా. ఇక్కడ విషయం ఏంటంటే ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. అలానే జగన్మోహన్ రెడ్డి మా కుదురా బాబు అంటూ ప్రజలైతే 11 సీట్లకే పరిమితం చేసి అది కూడా సంవత్సరం అవుతుంది. ఇది ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత దూకుడు పెంచాడని చెప్పుకోవచ్చు. ఒక పక్క సత్తెనపల్లి కానీ, గుంటూరు కానీ, పొదిలి కానీ ఈ మూడు యాత్రకు సంబంధించి సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. జనం తండోపతండాలుగా వచ్చారు. ఇది ఏ మీడియా కాదన్నా అవునన్నా, ఎవరు అవునన్నా కాదన్నా ఇది జగమెరిగిన సత్యం. జనం అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యాత్రలకైతే విపరీతంగా వస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆర్ఎస్ఎస్ సంబంధించిన సంస్థ బీజేపీ ప్రభుత్వానికి ఒక సూచన ఇచ్చింది. అరే బాబు, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? జగను సీఎంగా ఉన్నారా, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారా అనేది కూడా అర్థం కావట్లేదు మాకు. అసలు ఏం జరుగుతుంది అక్కడ, ఏంటి ఆ విపరీతమైన జనం ఎందుకు వస్తున్నారు అక్కడ? ఒకసారి మీరు దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏం జరుగుతుందో చూడండి అని చెప్పేసి బీజేపీ పెద్దలు చెప్పినట్టుగా అయితే ఒక విశ్వసనీయ సమాచారం. దీన్ని దృష్టిలో ఉంచుకొని అసలుకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న తర్వాత కొన్ని సర్వేలు జరిగాయి. కొన్ని నియోజకవర్గాల్లో మట్టి దోపిడీ చేస్తున్నారు, కొన్ని నియోజకవర్గాల్లో ఇసుక దోపిడీ చేస్తున్నారు, ఇలా విపరీతంగా అవినీతి జరుగుతుందని చెప్పేసి కొన్ని సంస్థలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో 70 ఎమ్మెల్యేలకే పడిపోయారు, 70 ఎమ్మెల్యేలు అవినీతి చేస్తున్నారు, 15 మంది అవినీతి చేస్తున్నారు, janasena పార్టీలో కూడా చేస్తున్నారు. ఇలా ప్రతిరోజు కూడా ఒక సర్వే వస్తుంది బయటికి చాలా వరకు సోషల్ మీడియాలో. ఇది దృష్టిలో ఉంచుకొని బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సంబంధించి ముఖ్య పాత్ర పోషించారు కాబట్టి ఆయన ద్వారాగా చంద్రబాబు నాయుడు గారికి ఏదో మొత్తానికి ఒక విషయాన్ని అయితే చెప్పించబోతున్నారు. కూటమి ప్రభుత్వం విషయంలో ఎందుకు ఇన్ని సర్వేలు బయటకు వస్తున్నాయి, అసలు ఏం జరిగింది, జగన్గా ఆ జనం ఎందుకు వస్తున్నారు, ఇలా ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అవినీతి చేస్తున్నారా లేదా, అసలు అక్కడ ఏం జరుగుతుంది, వీటిని మళ్ళా పునరావృతం కాకుండా చూసుకునే విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేత చంద్రబాబు నాయుడు గారికి అయితే ఏదో ఒక అంశాన్ని అయితే చెప్పించబోతున్నారు. ఇది జగన్మరిగిన సత్యం, ఖచ్చితంగా జరగబోతుంది అనేది మనకు కూడా తెలుస్తుంది. ఇది దృష్టిలో ఉంచుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా దూకుడు పెంచిన మాట కూడా వాస్తవమే. మరి ఇంత విపరీతమైన జనం ఎందుకు వస్తున్నారు? ఇది బూస్టింగ్ అని చెప్పుకోవచ్చు. సంవత్సరంలోనే ఇంతమంది జనం వస్తున్నారంటే మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 2029లో మరలా అధికారంలోకి వస్తున్నారా అని కూడా జనం మాట్లాడుకుంటున్నారు. మరి ఇక ముఖ్యంగా చూసుకుంటే బీజేపీ పెద్దలైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే రాష్ట్ర నాయకులను కూడా మార్చడం జరిగింది. మరి రాష్ట్ర నాయకులను ఎందుకు మార్చారనుకుంటే చూస్తే మనకి రేపు రాబోయే రోజుల్లో 6 రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఒక ప్రత్యేక దృష్టి సారించి బీజేపీ పెద్దలు ఎవరు పరిస్థితి ఎలా ఉంది, మనం ఎవరికి ప్రజాదరణ ఎక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, వాళ్ళతోటే 2029లో జమిలీ ఎన్నికలకు సంబంధించి కలిసి పనిచేద్దామని కూడా ఒక ఆలోచన ఉన్నట్టుగా కదా మనకు తెలుస్తుంది. చూస్తూనే ఉన్నారు కదా, ఇప్పుడు మనకి ప్రతి అంశాన్ని కూడా బీజేపీ పెద్దలు సున్నితంగా ఆలోచిస్తున్నారు. ప్రతి అంశాన్ని కూడా 2029 వాళ్ళు ఖచ్చితంగా కీలకం అని చెప్పుకోవచ్చు. ఏది రెండు ఇప్పుడు మన బీహార్ సంబంధించిన నితీష్ కుమార్ దృష్టిలో పెట్టుకొని, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇప్పుడు కూటమిగా నడపాలన్నా కూడా ఎవరు అధికారంలోకి వస్తారనేది కూడా వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వం కానీ బీజేపీ పెద్దలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఒక ప్రత్యేక దృష్టి సారించి ఎవరైతే ప్రజాదరణ ఉందో వాళ్ళతోటే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో పనిచేస్తారని కూడా మనకు తెలుస్తుంది.